పల్నాడు జిల్లాలో ప్రకృతి వ్యవసాయ కార్యాలయం నందు సిటీ ఆఫ్ టెర్రస్ గార్డెన్స్ మరి సిటీజీ గ్రూప్ సభ్యులకు మనం స్ట్రాబెర్రీ ప్లా శాప్లింగ్స్ తెప్పించి ఇవ్వటం జరిగిందండి. ఇవి మనకేంటంటే చాలా దూరం నుంచి, హైదరాబాద్ నుంచి ట్రాన్స్పోర్ట్లో వచ్చినాయి. ఎంత హెల్తీగా ఉన్నాయో చూడండి. ఇవి నాలుగు రోజులు ఉన్నాయి అవుతుంది వచ్చి, ట్రాన్స్పోర్ట్లో అక్కడ వేసిన దగ్గర నుంచి మనకు వచ్చి ఇప్పటికీ కూడా నాలుగు రోజులు అవుతుంది. నాలుగు రోజులు అయినా కానీ చాలా హెల్తీగా ఉన్నాయండి. ఇవి చాలా తక్కువ రోజుల్లో మనకి స్ట్రాబెర్రీస్ మన ఇంట్లోనే పండించుకోవచ్చు. మేము ఆల్రెడీ మా మిద్దె తోటలో పండించాము. ఇప్పుడు మేడం గారు చాలా బిజీగా ఉంటారు. వారి హస్బెండ్ కూడా ఒక మంచి హోదాలో ఉన్నారు. వారు చాలా ఫుల్ బిజీగా ఉంటారు. అయినప్పటికీ కూడా సిటీజీ గ్రూప్లో ఈ మొక్కలంటే ఏ ప్రకృతి శ్రేయోభిలాషులు అనమాట, అభిలాషులు. అంటే ఒక ప్యాషన్ ప్యాషన్ కావాలి మొక్కలను పెంచాలి అని అంటే. మనకి ఎన్ని ఎకరాల పొలాలు ఉన్నా కానీ మన ఇంటి వద్ద చక్కగా ఆ పైన టెర్రస్ గార్డెన్లో కుండీల్లో ఈ మొక్కలన్నీ పెంచుకొని వాటి నుంచి వచ్చే కాయలు రోజు చూసుకుంటూ, పూలు ఎప్పుడు వచ్చినాయి, కాయలు ఎప్పుడు వచ్చినాయా, మనకి రోజు కూరల్లోకి కావాల్సినటువంటి కరివేపాకు దగ్గర నుంచి వంకాయలు, టొమాటో, పచ్చిమిర్చి, కాకర, ఆకాకర, సొర, బీర ఇలాంటి కూరగాయలన్నీ కూడా మన మిద్దె తోటలోనో మన పెరటి తోటలోనో పెంచుకున్నాం అనుకోండి, అంటే రసాయనాలు కెమికల్స్ ఏమీ లేకుండా తాజా తాజా కూరగాయలు మన చేతులతో. మహిళలు సాధారణంగా ఏంటంటే ప్రతిరోజు మన ఇంట్లో వంట చేసి పిల్లలకి, భర్తకి, అందరికీ, కుటుంబం అంతటికి పెట్టుకుంటాము. అయితే మనం వండించిన వంటే కాకుండా మనం పండించిన పంటలు కూడా వంట చేసి పెడితే ఎంత ఆనందంగా ఆరోగ్యంగా ఉంటారో ఆ ఆనందం చెప్పలేనిదండి, ఊహించలేనిది. అది మనం ఎక్స్పీరియన్స్తో అది రుచి చూసి తెలుసుకుంటేనే మా తల్లి చేసిన వంట ఎంత టేస్ట్గా ఉందో తెలుస్తుంది. అలాగే మనం పండించి ఆ పంట పండించిన తర్వాత ఆ ఆనందాన్ని అనుభవిస్తేనే తెలుస్తుంది. మరి మీరందరూ కూడా మా టెర్రస్ గార్డెన్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. మిద్దె తోటలో ఇక్కడ నేను ప్రకృతి వ్యవసాయ జిల్లా ప్రాజెక్ట్ మేనేజర్, నా పేరు అమల కుమారి అండి. ఇదిగోండి మరి ఇట్లా చామంతులు కూడా తెప్పించడం జరిగింది. చామంతులు, స్ట్రాబెర్రీలు, ఇంకా రకరకాల ప్లాంట్స్ ఈ సిటీజీ ద్వారా తెప్పించుకోవటం జరుగుతుంది. కాబట్టి మరి మీరందరూ ఎవరైతే ప్యాషన్, ఆ ఒక అభిరుచి అనేది ఉంటుందో ప్రకృతి వ్యవసాయం పట్ల కానీ, మొక్కల పట్ల కానీ, ఆరోగ్యం పట్ల అన్నీ ఉన్న, మరి ఎంత మనం కోట్లు సంపాదించినా కానీ మూడు పూట్ల మనం వండుకున్న ఆహారం సమృద్ధిగా తినగలిగే ఆరోగ్యం ఉంటే అంత భా అంతకన్నా భాగ్యం వేరేది ఏమీ లేదండి. కాబట్టి ఆరోగ్యాన్ని కాపాడుకోవాలంటే ఇలా ప్రకృతి వ్యవసాయ విధానంలో మన ఇంట్లో పండించిన కూరగాయలు చాలా ప్రాముఖ్యమైనవి. ఆ కూరగాయలతో పాటు ఫ్రూట్స్ కూడా పండించుకోవాలి. ఇంకా ఆనందమే చెప్పాల్సిన అవసరం లేదనమాట. మరి మేడం గారికి అభినందనలు తెలియజేస్తాం. ఈ సందర్భంగా ఏంటంటే మా క్విజ్లో ఫస్ట్ ప్రైజ్ కొట్టేశారు మేడం గారు. సో మేడం గారికి ఒక గిఫ్ట్ ఇస్తున్నాము అండి. కంగ్రాచులేషన్స్.
ఓకే, హార్టీ కంగ్రాచులేషన్స్ అండి. మీరు ఆ, మీ ఎక్స్పీరియన్స్ ఒక ఒక నిమిషం చెప్పండి ఈ సిటీజీ తరఫున.
అంటే ఇంకా ఎడిక్ట్ అయిపోతున్నాం అంతే. ప్లాంట్స్ అంటే మనంగా మనం ఆ, ఇంట్లో ఏదైనా కానీ పండించుకున్నవి కానీ ఫ్లవర్స్ కానీ అవన్నీ చూసి ఎడిక్ట్ అయిపోయినట్టు అయిపోతుంది. చాలా హ్యాపీగా ఉందన్నమాట ఇట్లా మనకి సొంతంగా మనం పెంచుకోవటం అనేది. రియల్గా హెల్త్ అనేది మనకి హెల్త్ కాన్షియస్ ఖచ్చితంగా ఉండాలి ఈ రోజుల్లో. ఎందుకంటే ఎంత మనకంటూ కొన్ని ఫ్రూట్స్ వెజిటబుల్స్ ఇంట్లో పెంచుకోవాలనే ఉద్దేశంతో ఇది స్టార్ట్ చేశాను. గ్రూప్లో కూడా మనకి కావాల్సినవన్నీ కొంచెం తక్కువ ధరలో, బయటతో కంపేర్ చేసుకుంటే తక్కువ ధరలో ఇస్తున్నారు కాబట్టి ఇలాంటి గ్రూప్స్ మనం యూస్ చేసుకొని వాటి ద్వారా లబ్ధి పొందాలని ఆశిస్తున్నాను. Thank you all.
Okay, thank you.